మీలో ఎంతమంది గ్రైండర్ కరగాలంటే విసుగు చెందుతారో నాకైతే తెలియదు, కానీ నాకైతే చాలా చిరాకు వచ్చేసేది స్టార్టింగ్లో. సో ఇలా మనం చెయ్యి పెట్టి సింపుల్గా క్లీన్ చేసే పనే లేకుండా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దామండి. ఇటువంటి బ్రషెస్ అనేవి మనకు మార్కెట్లో చాలా అవైలబుల్గానే ఉంటాయి. ఇవి మనకి మిల్క్ బాటిల్స్ బాటిల్స్ క్లీన్ చేసుకోవడానికి యూజ్ఫుల్గా ఉంటాయి. నేనైతే ఇటువంటి బ్రష్ అనేది తీసేసుకొని గ్రైండర్ అంతా అయిపోయిన తర్వాత ఒక్కసారి గ్రైండర్ని ఆన్ చేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా క్లీన్ చేసేస్తాను ఒకేసారి. ఒకవేళ మీకు ఇటువంటి బ్రష్ అనేది లేనట్లు అనుకోండి, నార్మల్ టూత్ బ్రష్ అనేది ఇటువంటి క్లీన్ చేసుకోవడానికి సపరేట్గా పెట్టుకున్నాం అనుకోండి, చాలా చాలా ఈజీగా మూల మూలలో గ్రైండర్ తిరుగుతున్నప్పుడు సింపుల్గా ఒక గ్లాస్తో వాటర్ పోసుకొని క్లీన్ చేసేసుకోవచ్చండి. ఒకవేళ చాలామంది గ్రైండర్ అనేది తీయలేరు రాళ్ళు బయటికి, అలాంటి వాళ్ళు అయితే మనం క్లాత్ను కూడా రెండు మూడు సార్లు ముంచేసి ఇలా వాటర్ని కూడా సపరేట్గా నీట్గా తీసి క్లీన్ చేసేసుకోవచ్చు. లేదనుకున్నట్లయితే జస్ట్ ఆల్రెడీ క్లీన్ చేసేసాం కాబట్టి ట్యాప్ కింద ఇలా పెట్టేసామంటే మొత్తం క్లీన్ అయిపోతుందండి. మొత్తం దీని కిట్ అంతా ఒక దగ్గర పెట్టేసామంటే పూర్తిగా డ్రై అయిపోతుంది. ఇలా సింపుల్గా గ్రైండర్ని చాలా ఈజీగా క్లీన్ చేసి శ్రమను తగ్గించుకోండి.